మరోవైపు బులియన్ మార్కెట్లలో ఆల్ టైమ్ రికార్డుల వేట కొనసాగుతోంది. హైదరాబాద్ స్పాట్ రేట్ 24 క్యారెట్ల గోల్డ్ కి 98,200 రూపాయలుగా పలికింది. విశాఖపట్నంలో ఇది 98,490గా ఉంది. ఇంటర్నేషనల్ మార్కెట్లో గోల్డ్ ఔన్స్ రేట్ $3,347.56 గా పలికింది. ఈ ట్రెండ్ తో ఇక 10 గ్రాముల బంగారం రేటు అన్ని పన్నులు కలుపుకుని 1,00,000 రూపాయలు పలికినట్లే భావిస్తున్నారు కూడా. ఇలా ఈక్విటీ బులియన్ మార్కెట్లు కలిసి ర్యాలీ చేస్తుండడం ఈ వారం హైలైట్ గా చెప్పాలి.